హాయ్ ఫ్రెండ్స్, జనరల్గా చలికాలం మనం అప్పుడప్పుడు బజ్జీలు వేసుకుంటుంటే చాలా హాయిగా ఉంటుంది. ఈరోజు పాలకూర బజ్జీలు వేసాను. హెల్త్కు బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా మిరపకాయ బజ్జీలు తినాలంటే కారం అంటారు. ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. కొన్ని పాలకూర గడ్డలు తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి ఈ విధంగా సుంచి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక 200 గ్రామ్స్ శనగపిండి తీసుకొని ఒక బౌల్లో వేసుకున్నాను. తర్వాత ఒక చిటికెడు తినే సోడా వేసుకొని ఒక టీ స్పూన్ కారం పొడి, ఒక హాఫ్ టీ స్పూను ఉప్పు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఒక చిటికెడు పసుపు. ఇంతేనండి, దీనికి ఎక్కువ ఏం పట్టదు. ఓమా వేసుకుంటే ఇష్టం ఉంటే ఓమా వేసుకోవచ్చు కొద్దిగా. దీనికి నీళ్ళు పోసుకొని గట్టిగా కలుపుకోవాలి. మరీ పల్చగా ఉండకూడదు, గట్టిగానే ఉండాలి. ఎందుకంటే ఈ ఆకుకు పిండి పట్టుకోవాలంటే కొద్దిగా గట్టిగానే ఉండాలి. నేను ఏ విధంగా కలుపుతున్నానో చూసి ఆ విధంగా కలుపుకోండి. పిండి మంచిగా బీట్ చేయాలి. ఎంత మంచిగా బీట్ చేస్తే అంత మంచిగా పొంగుతుంది, బాగుంటాయి బజ్జీలు. చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు బజ్జీలు వేసేటప్పుడు నేను వీడియో ఆన్ చేయలేదు. నెక్స్ట్ ట్రిప్ ఇంకొక వాయి వేసి చూపిస్తాను మీకు. చాలా సింపుల్ అండి ఇది, ఎవరైనా కానీ చేసుకోవచ్చు. బజ్జీలు వేసిన తర్వాత ఒక నిమిషం తర్వాత మళ్ళీ వాటిని ఉల్టా చేయాలి. రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు కాల్చుకోవాలి. ఫ్రెండ్స్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైక్ చేయండి, ఫ్రెండ్స్కు షేర్ చేయండి, ఫ్రెండ్స్ తోటి కూడా సబ్స్క్రైబ్ చేయించండి ప్లీజ్. మీరు ఎంత సబ్స్క్రైబ్ చేసుకుంటే అన్ని వీడియోలు సర్క్యులేట్ అవుతుంటాయి. చూడండి, ఈ విధంగా కాల్చుకుంటే సరిపోతుంది. ఇది గోల్డెన్ బ్రౌన్లోకి రావాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు లోపల ఆకు కూడా మంచిగా ఉడుకుతుంది, పిండి కూడా మంచిగా గోలుతుంది. వీటిని పక్కకు పెట్టేసుకొని ఇంకో వాయి వేసుకుందాం. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ ఉంటే మాడిపోతాయి, లో ఫ్లేమ్ ఉంటే నూనె ఎక్కువ గుంజుతుంది. చూడండి, ఈ విధంగా ఆకును పిండిలో అద్ది వేయడమే సింపుల్గా, చాలా ఈజీ. ఆకు రెండు వైపులా పిండికి పట్టే విధంగా ముంచుకొని అందులో వేసుకోవాలి. ఇంతేనండి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత వాటిని ఉల్టా చేసుకోవాలి.
ఎప్పుడైనా కానీ సాయంకాలం కానీ మార్నింగ్ కానీ పిల్లలకి చేసి పెట్టాలంటే ఒక 5 నిమిషాల్లో రెడీ అయిపోతాయి ఇవి, ఎక్కువ టైం తీసుకోవు. చూడండి ఎంత బాగా రెడీ అయినాయి
పాలకూర కట్ చేసుకున్నాను. తీసుకున్నాను కదా.
పాలకూర బజ్జీలు. ఇది ఆరోగ్యానికి కూడా మంచిది, at the same time taste కూడా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ పెట్టండి. వీటికి నూనె కూడా ఎక్కువ గుంజదు, చాలా తొందరగా రెడీ అయిపోతాయి. చూడండి ఎంతో అద్భుతంగా టేస్టీ టేస్టీ హెల్తీ హెల్తీ పాలకూర బజ్జీలు. మీరు కూడా ట్రై చేసి కామెంట్ పెట్టండి. Thank you. ఇట్లు మీ వెంకటరెడ్డి, Easy Cooking Show.